కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాల్లో బంధుగణమున్న కొంతమూరికి చెందిన న్యాయవాది, జర్నలిస్టు, సామాజిక సేవకురాలు, human rights activist doctor Vijayakumari Cheeli Madiga సామాజిక వర్గానికి చెందిన 300 మందితో కలిసి స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లోని జిల్లా బీజేపీ కార్యాలయంలో దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ఆమెతో పాటు అనుచరులకు బీజేపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆమె మాట్లాడుతూ దేశంలోని బడుగు, బలహీన వర్గాలు, నిమ్న జాతుల అభివృద్ధి, సంక్షేమానికి ప్రధాని నరేంద్ర మోదీ కట్టుబడి ఉన్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. పార్టీలో చేరుకున్న నాయకులు, కార్యకర్తలు మోదీ చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు.
శ్రీ మద్దాల కొండలరావు గారు ఈరోజు సీతారాంలో జాయిన్ అవుతున్నారు.
దేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని దీన్ని ప్రచారం చేయడానికి ఒక మాట అన్నారు. దళితులు చంపాలంటే, దళితుల మీద చెయ్యి వేయాలంటే ముందు నన్ను చంపండి మోదీ గారు చెప్పడం జరిగింది. ఇది మనకు ఎవరికీ తెలీదు. ఇవన్నీ నాకు ఎప్పుడు తెలిసినాయి అంటే బీజేపీలో కావాలి. జై భారత్, జై బీజేపీ, జై మోదీజీ. పురంధేశ్వరి గారి నాయకత్వం, దత్తు గారి నాయకత్వం. గొంతులు లేవట్లే, ఇప్పుడే భోంచేశారు. అందులో రాశారు అంబేద్కర్ ఐడియాలజీ, అంబేద్కర్ థాట్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసిన ఒకే రాశారు. అది నేను ఆడు అని అనకూడదు, కానీ నా టైటిలే ఆడు మగాడ్రా బుజ్జి అని చెప్పి. మీ జన్ధన్ ఖాతాలు ఎవరిచ్చారు? మోదీ గారు. అంటే కూటమిలో ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు రైతు కిసాన్ యోజన రైతు ఎవరిచ్చారు? ఈ రోజు ప్రధానమంత్రి అయ్యారు అంటే ఆ ఘనత ఎన్నోసార్లు పార్లమెంట్ లో చెప్పారు. ఆయన రాజ్యాంగానికి ఎంత గౌరవం ఇచ్చి, మన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఒక ఏనుగు మీద, అంబారీ మీద ఎక్కించి బీజేపీ ప్రభుత్వం ఉన్నంతకాలం రిజర్వేషన్స్ కి నేను కాపలా. రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ కాదమ్మా, ఓసీలో కూడా ఈడబ్ల్యూఎస్ ఇచ్చి సంతృప్తి కలగజేశారు. ఎప్పుడు తెలుసుకోవాలి అంటే మనకి మన ఓటు వేసినటువంటి ప్రభుత్వాలు
కార్యకర్తలుగా కాదు, కానీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా మేము పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీ యొక్క పుట్టిన తేదీ, ఆ తర్వాత నెంబరు.
ఆ తర్వాత ఎవరైతే రిఫరల్ కోడ్ ఉందో ఆ రిఫరల్ కోడ్ కింద మీ అసెంబ్లీ ఏమైనా వస్తుంది. రాజమండ్రి రూరల్ అసెంబ్లీ 51 నెంబర్ వస్తుంది. ఆ నెంబరు కొట్టిన తర్వాత రిఫరల్ ఎవరైతే ఉన్నారో మన ఈరోజు.
నాడు పార్టీలో చేరినటువంటి సోదరిమణి చీలి విజయ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కొండలరావు గారికి, ఉన్నటువంటి సహచరులందరికీ మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా వేదిక మీద ముందున్నటువంటి సోదర సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇవాళ ప్రవృద్ధిమానంగా బలపడుతున్నటువంటి అంశానికి ఇది సంకేతం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. వారు పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంలో వారు నన్ను కలవడానికి వచ్చినప్పుడు విజయ్ గారిని అడిగాను, మీరు ఎందుకు పార్టీలో చేరాలనుకుంటున్నారు అని చెప్పి అడిగినప్పుడు నరేంద్ర మోడీ గారు దేశానికి చేస్తున్నటువంటి సేవ, రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహకారం, అదేవిధంగా దళితుల్ని గుర్తించినటువంటి సందర్భంలో మేమందరం కూడా పార్టీలో చేరాలనుకుంటున్నాం అని చెప్పి విజయ్ గారు చెప్పడం జరిగింది. వారు చాలా సవివరంగా చెప్పారు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకించి దళితుల మీద దృష్టి పెడుతూ మరి వారందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందాలి అనేటువంటి ఆకాంక్షతో ఏ విధంగా వారు పనిచేస్తూ వస్తున్నారో వారు సవివరంగా మనందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఒక్క విషయం మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. నరేంద్ర మోడీ గారు ఒకానొక సభలో, ఒకానొక సందర్భంలో వారు స్వయంగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, నేను ఇవాళ ఈ స్థాయికి అంటే ప్రధానిగా ఈ స్థాయికి ఎదగలిగాను అని అంటే అది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ వల్లనే నేను ఈ స్థాయికి రాగలిగానని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది మాత్రమే కాకుండా ప్రమాణ స్వీకారం చేయక ముందు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి భాగస్వాములందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ పెట్టినటువంటి సందర్భంలో వారు మొట్టమొదటిగా హాల్లోకి వచ్చిన వెంటనే ముందు వెళ్ళి నమస్కరించింది మన భారత రాజ్యాంగానికి అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఎన్డీఏ కూటమిలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రశ్నించారు, అమ్మ పురంధేశ్వరి, అక్కడ కనుక ఢిల్లీలో కనుక ఎన్డీఏ కూటమి మీటింగ్ జరిగితే మీరు ప్రధానంగా అక్కడ ఏం పెడతారు అని అంటే, సాధారణంగా ఏంటంటే మాకు బీజేపీ మీటింగ్ జరిగినప్పుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారత్ మాతకు సంబంధించినటువంటి చిత్రపటాలు పెట్టి నివాళులు అర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి ఆ తర్వాత మా కార్యక్రమం ప్రారంభించుకోవటం అనేది మాకు పరిపాటి.
కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ సందర్భంలో వారికి చెప్పాను, మేము కనుక ఎన్డీఏ కూటమి మీటింగు ఢిల్లీలో కనుక నిర్వహించుకున్నట్లయితే ప్రధానంగా ముందు నరేంద్ర మోడీ గారు గౌరవ వందనం చేసేది భారత రాజ్యాంగానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగానికి అని చెప్పి నేను వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే చాలా వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ని మా నాయకుడు అని చెప్పుకునేటువంటి పార్టీలు సరి అయినటువంటి గౌరవం వారికి ఇవ్వలేదు అనేటువంటి విషయం కూడా మనం సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఎవరు ఇచ్చారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వారు నిజమైనటువంటి నివాళి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే వారు స్వయంగా చెప్పారు, ఇవాళ ఈ స్థాయికి నేను వచ్చానంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుని నేను వచ్చానని చెప్పి వారు చెప్పారు. ఆ సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితంతో ముడిపడినటువంటి 5 ప్రాంతాలు, వారు జన్మించినటువంటి ప్రాంతం మావ్ అని చెప్పి మధ్యప్రదేశ్లో ఉంటుంది. అదేవిధంగా వారు విద్యను అభ్యసించినటువంటి ఇల్లు ఎక్కడైతే నివసించారో అది, తర్వాత వారు మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ నివసించినటువంటి ఇల్లు, చివరిలో వారు పరమపదించినటువంటి ఇల్లు, అదేవిధంగా ఇంగ్లాండ్లో వారు బెకలారియట్ చేసినప్పుడు నివసించినటువంటి గృహం. మాకున్నటువంటి అవకాశాలను మేము అందిపుచ్చుకోలేకపోతున్నాం. వర్గీకరణ జరిగితే ఖచ్చితంగా మా జీవితాల్లో మెరుగైనటువంటి మార్పులు వస్తాయి అని చెప్పి ఎప్పటి నుంచో కూడా సోదరులు మంద మాదికృష్ణ గారు మనందరికీ తెలుసు, వారి సుదీర్ఘ పోరాటం చేస్తూ వస్తున్నారు. అప్పుడు తెలంగాణలో జరిగినటువంటి సభలో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా వారు వెంటనే ఎన్నికలు అయిపోయిన వెనువెంటనే వారు కమిటీని ఫామ్ చేయటం, ఆ కమిటీ వారి రిపోర్ట్ ఇవ్వటం, ఆ ఇచ్చిన వెంటనే వర్గీకరణకి ఆమోదం తెలిపినటువంటి విషయం కూడా మనం అందరం ఇక్కడ ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. కనుక నరేంద్ర మోడీ గారి ఆలోచన ఇందాక సోదరిమణి విజయ్ గారు చెప్పినట్లుగా సబ్కే సాత్ సబ్కా వికాస్, అందరికీ సంక్షేమాన్ని అందిస్తూ భారతదేశాన్ని ప్రగతి పదంలో నడిపించాలి అనేటువంటి భావన. ఈ సబ్ అన్న పదంలో కుల మత వర్ణ వర్గాలకి అవకాశం లేదు, తావు లేదు, అందరికీ సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి భావన. కనుకనే నరేంద్ర మోడీ గారు వారు ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి సందర్భంలో స్వయంగా వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, నేను పేద కుటుంబం నుండి వచ్చిన వాడిని, పేదలు అనుభవించేటువంటి కష్టాల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని.
విజయ చీలి, నేను సెక్రటేరియట్లో సుమారు 2 దశాబ్దాలుగా సీనియర్ జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. అలాగే న్యాయవాద వృత్తిని చేపట్టాను, అలాగే జర్నలిజం చేశాను. ఇంకా నేను సోషల్ సర్వీసు, సోషల్ యాక్టివిస్ట్గా ప్రోబోనో సర్వీసెస్ చేస్తూ దళితులకే కాదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ నేను విమెన్ రైట్స్ కోసం పోరాటం చేశాను. ఇక్కడ ఒక్క not only in India, all over India, not only in India, అటు దుబాయ్ కానీ, ఇటు జోహాన్స్బర్గ్ కానీ, ఇటు కెన్యా కానీ, ఇటు సౌత్ ఆఫ్రికా కానీ, ఎక్కడెక్కడైతే హ్యూమన్ బీయింగ్ అనే వాళ్ళు వైలెన్స్ గురవుతున్నారో, వైలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్స్ గురవుతున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను ఉన్నాను అని చెప్పి నేను ఫైట్ చేయడం జరుగుతుంది. I use to visit every year some countries on this violation of human rights issues. Mostly నేను హ్యూమన్ రైట్స్ పైన, దళిత్ రైట్స్ పైన, విమెన్ రైట్స్ పైన నేను వర్క్ చేస్తూ ఉంటాను ఆల్ ఓవర్ ఇండియా. ఈవెన్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను ఎన్హెచ్ఆర్సీలో కంప్లైంట్ చేశాను, ఒక పిటిషన్ కూడా వేశాను. ఏమంటే 70 ఇయర్స్ దాటినటువంటి ఒక సీనియర్ సిటిజన్కి మినిమం ఒక హాట్ వాటర్ కూడా సప్లై చేయబోతుంది గవర్నమెంట్. ఆయన హెల్త్ గ్రౌండ్స్లో ఆయనకి బెయిల్ ఇష్యూ చేయాలని చెప్పేసి, అది ఆయన fundamental right, right to live అనే దాన్ని పట్టుకొని ఆయనకి బెయిల్ ఇవ్వాలని చెప్పి నేను ధర్నా చేశాను. అదేవిధంగా నేను ఎన్హెచ్ఆర్సీలో కంప్లైంట్ చేశాను. చైర్పర్సన్, యాక్టింగ్ చైర్పర్సన్ దాన్ని ఆవిడ పరిగణలోకి తీసుకున్నారు. దాన్ని ఇష్యూగా కూడా వాళ్ళు తీసుకున్నారు. ఇక నేను ఈ జర్నలిజం వృత్తి, ఈ న్యాయవాద, అలాగే ఈ సోషల్ యాక్టివిస్ట్ ఇవన్నీ చేస్తూనే ఇక ఇవన్నీ కాదు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఎందుకంటే 30 ఏళ్లగా మాదిగలు ఎదుర్కొంటున్నట్టు పోరాటం చేస్తున్నటువంటిది వర్గీకరణ అనేది ఏదైతే ఉందో దానికి మోదీ గారు ఒక ఫుల్ స్టాప్ పెట్టారండి. రాష్ట్రాలకి జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా రాష్ట్రాలకి స్వేచ్ఛనిచ్చారు, మీ మీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి స్వేచ్ఛనిచ్చారు. రాష్ట్రాల్లో కూడా హానరబుల్ గవర్నర్ గారు ఆర్డినెన్స్ పాస్ చేస్తే ఖచ్చితంగా జరుగుద్ది. దీనికి పక్క రాష్ట్రం తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ నడుస్తుంది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇమ్మీడియట్గా అనౌన్స్ చేశారు, నేను ఇమ్మీడియట్గా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఏపీ రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారు దీన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తానని అన్నారు. కానీ కొన్ని కొన్ని కారణాల రీత్యా అది వెనక్కి వెళ్తుంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా మాదిగలకు ఈ వర్గీకరణ అనేది వర్గీకరణ కేటగరైజేషన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పి నమ్మకం మాకుంది. అయితే ఈ 30 ఏళ్ల పోరాటానికి ఫుల్ స్టాప్ పెట్టినటువంటి వ్యక్తి మోదీ గారు. రాజ్యాంగానికి నేను కాపలాదారుడిని, అలాగే రిజర్వేషన్కి నేను కాపలాదారుణ్ణి అని చెప్పి ప్రకటించుకున్న వ్యక్తి తనకు తానుగా మోదీ గారు. ఒక ఛాయ్ వాలా, ఒక సామాన్య కార్యకర్త ఒక ప్రధానమంత్రి అవగలిగారు అంటే ఒక అద్వానీని చూసుకోవచ్చు, ఒక వాజ్పేయి గారిని చూసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా వారసత్వ రాజకీయాలు కాదండి, అలాగే కులపాలన కాదండి. సో వారు ప్రధానమంత్రులను చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ సామాన్య కార్యకర్తలుగా వచ్చి ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిన వాళ్ళు మోదీ గారు కూడా. సో ఒక సామాన్య కార్యకర్తగా ఈరోజు నేను జాయిన్ అయితే ఏమో రేపొద్దు నేను కూడా ప్రధానమంత్రి అవ్వచ్చేమో అనేటువంటి ఆలోచనతో నేను ఈ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే అలాంటి సామాన్య కార్యకర్త కూడా ప్రధానమంత్రి అవ్వచ్చు అనేటువంటి ఆలోచన సామాన్యులమైన మాకు కలిగించారు అంటే ఇన్స్పిరేషన్ మోదీ గారి నుంచి వచ్చిందండి. అంత ఆశ లేదు, కానీ నేను సామాన్య కార్యకర్తగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో నేను నా దళితుల కోసం నాకు ఏదైతే బాధ్యతలు అప్పగించారో రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో ఖచ్చితంగా నేను అక్కడ పనిచేస్తాను. గుమ్మ గుమ్మాన్ని నేను వెళ్తాను, అందరితో మాట్లాడతాను. బీజేపీ ప్రభుత్వము బలోపేతం అయ్యి 2029లో 8 సీట్లతో కాదు, 3 ఎంపీ సీట్లతో కాదు, ఖచ్చితంగా 175కు 175 సీట్లతో దళితులమంతా మోదీ గారికి బహుమతిగా ఇవ్వడానికి ఫస్ట్ పునాది ఒక దళిత మాదిగరాలుగా నేనే ఈరోజు దశమి రోజున ఈరోజు అమ్మవారిని నిలబెట్టారు. నేను ఒక శక్తిగా అమ్మవారిగా ఫీల్ అవుతూ నేను బీజేపీలో చేరానండి. Thank you.